Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను వంకాయ కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. vankaya pulusu ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ vankaya curry ప్లెయిన్ రైస్లోకి, బగారా రైస్లోకి, ప్లెయిన్ బిర్యానీలోకి, రాగి సంగటి, రాగి ముద్ద అంటారు కదా, రాగి ముద్దలోకి, చపాతీలోకి, పరోటాలోకి, ఇలా చాలా వాటిల్లోకి చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇది మల్టీపర్పస్ కర్రీ అన్నమాట. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీని మీరు కూడా ఒకసారి చూసేసి ట్రై చేసేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను కొంచెం. మీరు ఎందులో అయితే కర్రీ చేయాలి అనుకుంటున్నారో అదే కడాయి తీసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేయించడం కోసం మళ్ళీ సపరేట్గా లేకుండా. తర్వాత ఇక్కడ కొన్ని పల్లీలు వేసేసాను. పల్లీలు ఒక గుప్పెడు కంటే ఇంకా కొంచెం తక్కువ అనమాట. ఒక హాఫ్ గుప్పెడు కొంచెం ఎక్కువ ఉండొచ్చు అనమాట. ఇక్కడ పావు కిలో వంకాయలు మాత్రమే చేస్తున్నాను. ఇలా కొంచెం వేగి వేగాలి. ఈ పల్లీలు వేసిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోండి అన్నింటినీ, లేదు అంటే త్వరగా నల్లగా అయిపోతాయి. అలాగే ఎండుమిరపకాయలు కారంకి తగ్గట్టు, ధనియాలు ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే కొన్ని మిరియాలు కూడా వేసేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. కరివేపాకుని ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వాష్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి, సరిపోతుంది. వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ కలిపి పల్లీలు కొంచెం వేగిన తర్వాత వీటన్నింటినీ వేసేసుకోండి. ఎందుకంటే పల్లీలు వేగేకి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్లో అవి పల్లీలు వేసేసేయండి. అవి ఆఫ్ వేగిన తర్వాత మిగతావన్నీ వేసేసి సిమ్లో పెట్టి వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించడం వల్ల బాగా వేగుతాయి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని వేయించేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్లా చేసి పెట్టేసుకోండి. ఒకసారి ఒక రౌండ్ వేసేసి తర్వాత వాటర్ వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. మెత్తని పేస్ట్లా పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు ఇంకొంచెం ఎక్కువ ఉంటాయన్నమాట, రెండు మూడు ఎక్స్ట్రా వంకాయలు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ తెల్ల వంకాయలు అయితే ఈ ఈ వంకాయ కూరకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కర్రీ చేసేటప్పుడు తెల్ల వంకాయ తీసుకొని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఒక సైడు ఒక త్రీ పీసెస్ వచ్చేలా, అలాగే ఇంకో సైడ్ ఇంకో త్రీ పీసెస్ వచ్చేలా, కాయకి ఒక సిక్స్ పీసెస్ వచ్చేలా చేసేసుకున్నారు. మీకు ఇంకా పెద్దగా కావాలి అనుకుంటే ఒక కాయలో ఫోర్ పీసెస్ వచ్చేలా అయినా చేసుకోవచ్చు. ఇలా పొడవుగా కట్ చేసుకోండి కర్రీ కోసం. ఇలా కొన్ని కొన్ని కట్ చేసేసుకొని ఇవి కలర్ చేంజ్ అయిపోతాయి కదా, దానికోసం అన్నీ కట్ చేసే వరకు అలానే ఉంచకుండా ఇలా కొన్ని కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లోకి వేసేస్తున్నాను. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వాటర్లో వేసి పెట్టేస్తే ఇలానే అన్ని వంకాయలను కూడా కట్ చేసేసుకొని సేమ్ ఇలానే కట్ చేసేసుకొని వేసేసుకొని వాటర్లో వేసేసి ఒకసారి ఇలా బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి ఈ వంకాయలన్నింటినీ. తర్వాత ఇందాక మనము వేయించి పెట్టుకున్నాం కదా, అదే కడాయిలోకి ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసేయండి. అది హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి వేసేసాను. అలాగే ఎండుమిర్చి కూడా ఒకటి వేసేసాను. వేసేసి ఒక ఉల్లిపాయలు ఒక రెండు మూడు ఉల్లిపాయలు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోండి. కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి చీలికలు ఒక మూడు నాలుగు, కరివేపాకు కొంచెం వేసేసుకొని ఒక రెండు రెమ్మలు అలా కరివేపాకు వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత, ఆనియన్ వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఏ కర్రీ చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి అనుకుంటే అప్పటికప్పుడు చేసుకొని వేసుకోండి, ఆ టేస్టే వేరు. అలా వేసుకోవడం వల్ల తర్వాత అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు, బాగా పండిన టమాటాలు వేసేసుకున్నాను. నీట్గా వాష్ చేసేసి ఇలా పొడవుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. మీరు క్వాంటిటీ ఇంకా వంకాయలు కొంచెం ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. టమాటాలు కూడా ఇక్కడ పావు కిలో తీసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండు టమాటాల వరకు తీసేసుకున్నాను నేను. తీసేసుకొని ఆనియన్ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటా కూడా మగ్గిన తర్వాత, కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఆ వంకాయ ముక్కల్ని మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే సాల్ట్ ఇలా వంకాయలు వేసిన వెంటనే వేయడం వల్ల త్వరగా మగ్గుతాయి. అలాగే వంకాయ మగ్గిపోవడం కాకుండా చప్పగా కూడా లేకుండా ఉంటాయి, కాయలు చప్పగా లేకుండా బాగా ఉంటాయి అన్నమాట. అలా సాల్ట్ వేసుకోవడం వల్ల తర్వాత మూత పెట్టేసి ఒక ఏడు నుంచి పది నిమిషాల వరకు సిమ్లో పెట్టి అలా వదిలేసేయండి. వంకాయలు బాగా వేగి ఉంటాయి. అలా లేదు అంటే ఒకసారి మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి కలబెట్టుకోండి, సరిపోతుంది. అడుగు పట్టే అలా ఉంటే కనుక చూసారు కదా, ఇలా వంకాయ వేగిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మెల్లగా కలుపుకోండి, లేదు అంటే బాగా చెదిరిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము చింతపండు ముందుగా నానబెట్టి పెట్టేసుకోండి, చేసేటప్పుడే సరిపోతుంది. మనం స్టార్ట్ చేయకముందే ఒక ఇరవై నిమిషాల ముందు, లేదు అంటే అరగంట ముందు చింతపండు నానబెట్టేస్తే సరిపోతుంది. మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, కావలసినంత వేసేసాను. ఇలా నానిన తర్వాత చింతపులుసు, అలాగే చింతపులుసు వేసిన తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కొంచెం యాడ్ చేసేసుకొని అలాగే ఇందులోకి మనము ఇందా ఇందాక మనము వేయించి పేస్ట్ చేసి పెట్టుకోవాలి అని చెప్పాను కదా, అవన్నీ వేయించుకున్నాం కదా, పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు అవన్నీ, కరివేపాకు అవన్నీ ఆ వేయించి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసి పెట్టుకోమన్నాను కదా, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో అంటుకుపోయి ఉంటుంది కదా, అది అందులో కూడా కొంచెం వాటర్ వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకొని, మరి ఎక్కువ వాటర్ వేయకండి, ఇలా కొంచెం వేస్తే సరిపోతుంది. ఇది బాగా వేగనివ్వాలన్నమాట. ఈ మసాలా మూత పెట్టైనా వేయించేసుకోండి సరిపోతుంది, లేదు అంటే అలా అయినా వేగిపోతుంది. ఇలా బాగా బాగా కలర్ చేంజ్ అయిపోవాలి. అలాగే ఆయిల్ కూడా పైకి కనిపించాలన్నమాట. అలా వచ్చే వరకు బాగా వేయించాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. మరి ఎక్కువ కొంచెం పలుచగా కావాలి అనుకునే వాళ్ళు, దోశలోకి అలా తినాలి అనుకునే వాళ్ళు కొంచెం పలుచగా చేసేసుకో. ఇది దోశలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా రకాల వాటిల్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎందులోకైనా మీరు ఒకసారి ఇది ట్రై చేసేసేయండి. చూసారు కదా, ఇంకా ఇందాక మనం వేయించేటప్పుడు సాల్ట్ వేసాము, అది చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. మీకు త మీకు తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఈ వంకాయ కూరను కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఈరోజు అయితే నేను ఇలా చేశాను. ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ వంకాయ కూరలో పాలు వేసి కూడా చేసుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా నేను తప్పకుండా అప్లోడ్ చేసేస్తాను. చాలా రకాలుగా చేసేసుకోవచ్చు ఈ వంకాయ పులుసును కూడా. చూసారు కదా, ఇలా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించేసుకోండి. వంకాయ ఉడికే వరకు, వంకాయ ఉడికేలోపు ఎంతవరకు వస్తుందో దానికి తగ్గట్టు మీరు వాటర్ యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే మీకు ఎంత కన్సిస్టెన్సీ వరకు కావాలో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వంకాయ మీకు కొంచెం లూజ్గా కావాలనుకుంటే చెప్పాను కదా, వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే తక్కువ యాడ్ చేసేసుకోండి. అలాగే ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా కొంచెము వాష్ చేసేసి ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోండి, సరిపోతుంది. ఒకసారి ఇలా మెల్లగా కలుపుకోండి, లేదు అంటే వంకాయలు బాగా చెదిరిపోతాయి. చూసారు కదా, ఈ వంకాయ కర్రీని చేయడం ఎంత ఈజీనో అలాగే ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.